చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేరంటారు. దేవుడి పేరు చెప్పి దేవుడి ఆధారంగానే బతుకుతూ కూడా దేవుడికే ద్రోహం చేయడం అంటే చాలా దారుణమైనటువంటి ఘట్టం. కానీ దేవాదాయ శాఖలో చోటు చేసుకుంటున్నటువంటి అక్రమాలు మాత్రం అనేక ప్రశ్నల్ని లేవనెత్తుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దేవాలయాల్లో అక్రమాలు తాజాగా వెలుగులోకి వస్తున్నాయి. దేవాదాయ శాఖ మాత్రం వాటిని చాలా వరకు కప్పిపుచ్చడానికి, బయట ప్రపంచానికి తెలియకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నప్పుడు మాత్రం ఓవరాల్గా వ్యవహారం బయటికి రావడము, పెద్ద ఎత్తున మీడియాలో చర్చ జరగడం అనేది జరుగుతోంది. దేవాదాయ శాఖలో స్థానికంగా ఉండేటటువంటి ఆలయాల్లో ముఖ్యంగా లక్షల రూపాయలు డిపాజిట్లు, అంటే దేవుడికి మాన్యాలు ఉంటాయి, తర్వాత లీజులు వస్తాయి, తర్వాత హుండీ లెక్కింపుల ద్వారా ఆదాయం సమకూరుతుంది, దాతలు కూడా అప్పుడప్పుడు భారీ విరాళాలు ఇస్తారు. ఇటువంటి నిధుల్ని ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఆయా ఆలయాల పేరున బ్యాంకుల్లో పెడుతూ ఉంటారు. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ల మీద అధికారం, అంటే వాటిని ఫిక్స్డ్ డిపాజిట్ చేసే అధికారము, విత్డ్రా చేసే అధికారము, ఇవన్నీ కూడా ఆయా సంస్థ ఆయా దేవాలయాలకు చెందినటువంటి కార్యనిర్వహణాధికారులు అంటే ఈవోలకు ఉంటుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానము ఈ స్థాయి దేవాలయాలకైతే ప్రత్యేకమైనటువంటి ట్రస్ట్ బోర్డు, దానికి విధి విధానాలు ఇవన్నీ ఉంటాయి. కానీ దిగువ స్థాయి ఆలయాల్లో ట్రస్ట్ బోర్డులు ఉన్న ఈవోలకు ఉండే పవర్స్ చాలా ఎక్కువ. అంటే చెక్ పవర్ మొదలు డిపాజిట్లు నిధుల మీద ఉండేటటువంటి అధికారం అన్ని నిజానికి వాళ్ళంతా కూడా ఆ దేవాదాయ శాఖ నుంచి జీతాలు తీసుకుంటారు, ఆ దేవుడి మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకు ఉండేటటువంటి వ్యసనాలు లేదంటే అవినీతి, ఈ కారణాల వల్ల వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు మాత్రము గడిచినటువంటి దశాబ్ద కాలంగా అనేకం చోటు చేసుకున్నట్లుగా తాజాగా వెలుగు చూస్తున్నటువంటి ఘట్టాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా కర్నూలుకు చెందినటువంటి ఒక దేవాలయంలో, ఎందుకంటే దేవాదాయ శాఖ వివరాల్ని బహిర్గతంగా ఫలానా దేవాలయం అని చెప్పడానికి సాహసించటం లేదు. సాహసించడం వల్ల ఆ దేవస్థానం ప్రతిష్ట దెబ్బతింటుంది, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి అనేటటువంటి ఉద్దేశంతో దేవాదాయ శాఖ చెప్పకపోయినప్పటికీ గత సంవత్సరం నవంబర్ నెలలో ఈ దేవాదాయానికి, అంటే కర్నూలులో దేవస్థానానికి చెందినటువంటి ఒక ఎగ్జిక్యూటివ్ అధికారి క్రికెట్ బెట్టింగ్ చేయడానికి దేవస్థానం ఫిక్స్డ్ డిపాజిట్ల నిధుల్ని వాడుకోవడం. అసలు ఈ బెట్టింగ్ వ్యవహారం అనేదే అనైతికము, అసాంఘికం. అయితే దేవస్థానం నిధుల్నే వాడుకుంటూ బెట్టింగ్ చేయడం అంటే ఎంతటి దారుణానికి పాల్పడ్డాడో ఎవరికీ తెలియదు. అయినప్పటికీ అది ఆయన మీద ఏం చర్యలు తీసుకున్నారు అనేది కూడా దేవాదాయ శాఖ వెల్లడించటం లేదని సమాచారం అందుతుంది. ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడమే కాకుండా అవి ప్రజల దృష్టిలో కూడా పెట్టాలి. కానీ ప్రజల దృష్టిలో పెడితే దేవస్థానాల ప్రతిష్ట దెబ్బతింటుంది, ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో కర్నూలుకు చెందినటువంటి దేవాలయంలో చోటు చేసుకున్నటువంటి ఈ క్రికెట్ బెట్టింగ్ ఈఓ వ్యవహారము పక్కన పెట్టేస్తున్నారు. అలాగే ఇదే తరహా ఘట్టాలు రాజమండ్రి, బాపట్ల చెందినటువంటి దేవాలయాల్లో కూడా చోటు చేసుకున్నాయి. అయితే ప్రభుత్వానికి అప్రతిష్ట, దేవుడి విశ్వాసాలు, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో బయట పెట్టడం లేదు. అయితే దిద్దుబాటు చర్యలు మాత్రం తాజాగా చేపట్టారు. ఎందుకంటే ఆ ఈవోలు అంటే ఆదాయం పదిహేను లక్షల లోపు ఆదాయం వచ్చేటటువంటి దేవస్థానంలో డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు కనుక వేస్తే కనుక కేవలము కార్యనిర్వహణాధికారి చేతిలోనే పెడితే ఆ గుత్తాధిపత్యం కింద వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు కనుక దేవాదాయ శాఖకు చెందిన అసిస్టెంట్ డైరెక్టరు అండ్ ఈవో వీళ్ళిద్దరూ కలిపి ఆ డిపాజిట్లకు సంబంధించిన విత్డ్రాలు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసేటటువంటి అధికారాల మీద సంయుక్త అకౌంట్ అంటే జాయింట్ అకౌంట్ నడిపేటట్టుగా ఒక నిర్ణయాన్ని తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ తీసుకుంది. ఇక పదిహేను లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉండేటటువంటి దేవస్థానాల డిపాజిట్లని డిప్యూటీ కమిషనర్ అంటే ఉప కమిషనర్ స్థాయి ఆ సంబంధిత దేవాలయ ఈవో ఇద్దరు కలిపి జాయింట్ అకౌంట్లో వేసేటట్టుగా నిర్ణయాలు తీసుకున్నారు. ఇది ముఖ్యంగా డిపాజిట్ల మీద వస్తున్నటువంటి ఆరోపణలు, ఈవోల దుర్వినియోగము, దేవస్థానం ప్రతిష్టకు భంగం కలిగించడం, ఇలా రకరకాల కోణాల్లో ప్రభుత్వం అంతర్గతంగా విచారణ చేసిన తర్వాతే ఈ చర్యలు తీసుకుంటున్నారని మనకి తెలియవచ్చింది. కొన్ని దేవాలయాల్లో అంటే దాదాపు ఇరవై ఐదు దేవాలయాల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల మీద మళ్ళీ అప్పు తెస్తున్నారు. అంటే రకరకాల కారణాలు చెప్పి, అంటే ఆలయానికి రంగులు వేయించాలని దగ్గర నుంచి ఆలయ రిపేర్ల వరకు పేరు చెబుతూ ఈవోలు ఆల్రెడీ ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉన్నటువంటి బ్యాంకుల్లో ఉన్నటువంటి నిధుల మీద వాటిని విత్డ్రా చేయకుండా చాలామంది అప్పులు తెస్తున్నారు, రుణాలు. అయితే నిజానికి మొత్తం అక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉన్నటువంటి మొత్తం మీద వచ్చేటటువంటి వడ్డీ కంటే కూడా వీళ్ళు తెచ్చేటటువంటి అప్పుల మీద చెల్లిస్తున్నటువంటి మొత్తమే ఎక్కువగా ఉంది. అంటే తమకు వచ్చే ఆదాయం అంటే ఆ డిపాజిట్ల ద్వారా వడ్డీ రూపంలో వచ్చే ఆదాయం కంటే కూడా తీసుకున్నటువంటి రుణానికి చెల్లించే వడ్డీ ఎక్కువగా ఉండడం, ఇలాంటి సంఘటనలు కూడా ఇరవై ఐదు దేవస్థానాల్లో చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అంటే ఈ మొత్తం వివరాలను మాత్రం అటు ప్రభుత్వం కానీ ఇటు దేవాదాయ శాఖ కానీ బయట పెట్టడం లేదు. ఎందుకంటే బయట పెడితే కనుక ఇంత పెద్ద ఎత్తున దుర్వినియోగం జరుగుతుందనే ప్రచారం ఎప్పుడైతే ప్రజల్లోకి వచ్చిందో ప్రభుత్వ ప్రతిష్టకి భంగం వాటిల్లుతుంది. అదే సమయంలో దేవాదాయ శాఖకు సంబంధించి చాలా మరకగా మిగిలిపోతుంది, భక్తులు ప్రశ్నించేటటువంటి పరిస్థితి వస్తుంది. కనుక వీటిని గప్చుప్గా ఉంచాలనేది చాలా వరకు ప్రయత్నాలు చేశారు. కానీ దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఎందుకు దిద్దుబాటు చర్యలు జరుగుతున్నాయి అనే దాని మీద అంతర్గతంగా జరిగినటువంటి చర్చలు బయటకు రావడంతో ఒక ఈవో క్రికెట్ బెట్టింగ్ చేయడము, మరో ఇద్దరు ఈవోలేమో ఈ నిధులను విత్డ్రా చేసి దుర్వినియోగం చేయడం, కొందరైతే అసలు మొన్న మొత్తాల కంటే కూడా అప్పులకి చెల్లించేటటువంటి వడ్డీల మొత్తమే, వచ్చే ఆదాయం కంటే వడ్డీల మొత్తమే ఎక్కువగా ఉండేటట్టుగా నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ ఒకసారిగా దేవాదాయ శాఖలో మాత్రం ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఏదేమైనా దేవుడి సొమ్ము, దేవుడి గుడిలో గుడిలో దొంగలు పడ్డారంటే గుడిలో దొంగలు అంటే బయట దొంగలు కాదు, అక్కడ పనిచేస్తూ ఇంటి దొంగలు అనమాట. ఈ ఇంటి దొంగలు దేవుడి గుడిని కూడా రకరకాల రూపాల్లో అక్రమంగా ఆ నిధులను దుర్వినియోగం చేయడం అనేది చాలా విచారకరమైనటువంటి అంశంగానే మనం చెప్పుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.